హార్ట్ స్టెప్పులతో మన హార్ట్ బీట్ ని పెంచితే ఇంకొకళ్ళు ధూమ్ మచాలి ధూమ్ అంటూ ఎనర్జీని డబుల్ చేశారు ఒకళ్ళు వైఆర్ఎఫ్ స్పై ఫ్రాంచైజీ టూ థౌజండ్ నైన్టీన్ లో తన షోల్డర్స్ మీద మన ముందుకు తీసుకొని వస్తే ఇప్పుడు బ్రిడ్జింగ్ ద గ్యాప్ బిట్వీన్ నార్త్ అండ్ సౌత్ ఈస్ ఆర్ నాట్ మార్సెల్ ఎన్టీఆర్ Russian celebrates 25 years of his career with YRF Spy Universe War 2, a franchise that he shouldered and brought to life in 2019. And the son of the soil, we should say, the man of masses for 25 years, he has only pursued excellence. NTR is the bridge between the North and South. Thank you so much, and I think this is the moment to celebrate Indian cinema globally. ప్లీజ్ కమ్ ఆన్ స్టేజ్ స్టేజ్ అలాగే రిక్వెస్ట్ డైరెక్టర్ ఫిల్మ్ ్రమ్ శ్రీనివాస్ గారిని మరొకసారి వేదిక రావాల్సి రిక్వెస్ట్ చేస్తున్నాము అలాగే ఫిల్రాజు గారిని కూడా వేదిక రావాల్సింది రిక్వెస్ట్ చేస్తున్నాము సీతారాం వంశీ గారు కమ్ ఆన్ స్టేజ్